tenali మండలం అంగలకుదురు గ్రామంలోని వీఎస్ఆర్ మరియు జేడీఎం జూనియర్ కాలేజీ నందు సోమవారం రావినూతల ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థినులకు యూనిఫామ్ పంపిణీ చేశారు. రావినూతల వెంకుబాయమ్మ, కామేశ్వరమ్మ స్మారక మెమోరియల్ మరియు రోహిణి హాస్పిటల్ వారి సహకారంతో విద్యార్థినులకు అందించారు. మండల గ్రామమైన అంగలకుదురులోని వీఎస్ఆర్ అండ్ జేడీఎం జూనియర్ కాలేజీలో చదువుకుంటున్న అరవై ఐదు మంది ఇంటర్ విద్యార్థులకు దాదాపు నలభై వేల రూపాయల విలువ గల యూనిఫామ్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి కాలేజీ ప్రిన్సిపల్ అనురాధ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన అమృతలూరు మాజీ జెడ్పీ సభ్యులు డాక్టర్ చందోలు పృథ్వీలత మాట్లాడారు. రావినూతల ఫౌండేషన్ వారు చేస్తున్న ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం ఆనందంగా ఉందని, ఇంత మంచి కార్యక్రమాల్లో మా రోహిణి హాస్పిటల్ భాగస్వామ్యం అవడం అభినందనీయమన్నారు. మరో అతిథి రోహిణి హాస్పిటల్ డాక్టర్ యామిని దివ్య మాట్లాడారు. ఇంటర్ విద్యార్థులకు యూనిఫామ్ ఇవ్వడం ఆనందంగా ఉందన్నారు. విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. ఫౌండేషన్ మెంబర్ బాపట్ల గురుకుల పాఠశాల ఇంగ్లీష్ లెక్చరర్ are Annapurna మాట్లాడారు. మా బామ్మగారైన వెంకుబాయమ్మ, కామేశ్వరమ్మ పేర్ల మీద ఫౌండేషన్ సేవలు చేయడం అభినందనీయమన్నారు. అలాగే మరో అతిథి చందోలు శంకర్రావు కూడా ఫౌండేషన్ సేవల్ని అభినందించారు. విద్యార్థులకు సేవాభావంతో అందజేసిన లక్ష్మీ శ్రీనివాస సిల్క్స్ అధినేత టి శ్రీనివాస్ను అభినందించారు. ఇంకా ఈ కార్యక్రమంలో వైద్యులు మధుబాబు, వినీల్, ఫౌండేషన్ సభ్యులు ఆర్ ప్రకాష్, శుభలక్ష్మి, ఆరాధ్య, కాలేజీ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
యాక్చువల్గా మేడం చెప్పినట్టు మళ్ళీ చెప్పేది ఏం లేదు కొత్తగా. లాస్ట్ టైం గురు పౌర్ణమికి వచ్చినప్పుడు మేడం అడిగారు, సో మేడం నాకు ఒక వన్ డే టైం ఇవ్వండి అని చెప్పి అన్నాను. వెంటనే మేడం గారి ఫాదర్ శంకర్రావు గారికి ఫోన్ చేసి, సార్ ఇలా ఉంది సార్ అంటే, ఎంత కావాలి, ఎప్పుడు కావాలి అంతే అడిగింది. రెండే రెండు మాటలండి. ఎందుకు ఎవరికని కూడా ఏం అడగలేదు అని అలా చెప్పారు. అలా అలా ఇది స్టార్ట్ అయింది. ఇక్కడ ఒకటండి, what I mean to say, మనం వింటూ ఉంటాం పద్మశ్రీ, పద్మభూషణ్ అవార్డ్స్ అన్నీ అనౌన్స్ చేసినప్పుడు, అవార్డ్స్ అనౌన్స్ చేసేది సెంట్రల్ గవర్నమెంట్, ఇచ్చేది ఎవరు? రాష్ట్రపతి. సో ఇచ్చే వాళ్ళకి కూడా ఒక క్రెడిబిలిటీ ఉండాలి. సో యూనిఫామ్ ఇవ్వడం పెద్ద విషయం కాదు, ఎంత కొంత అమౌంట్ వేసి ఇచ్చేస్తాం అయిపోతున్న విషయం కాదు. నేను చెప్పింది అంటే ఇక్కడ మేము అందరికీ ఇస్తుంది లేడీస్కి ఇస్తున్నాము, it's women's college. కానీ మీరు చూస్తే గెస్ట్లు అందరూ లేడీసే ఉన్నారండి. దట్ చిన్న ఎగ్జాంపుల్ చేస్తే మీ హెచ్ఎం, మీ కాలేజీ ప్రిన్సిపాల్ గారు అనురాధ మేడం, కొత్త చెప్పేది ఏం లేదు. అక్కడ ఉన్న పృథ్వీలత గారు ఒక మల్టీ టాలెంటెడ్ పర్సన్స్ ఎలా ఉంటారంటే, నేను ఒక టూ ఇయర్స్ నుంచి చూస్తున్నాను. యాక్చువల్గా మా పెట్రోల్ బంక్ ఓనర్ ముందు మేడం గారు వాళ్ళు, మేడం గారు కానీ ఎండి గారు కానీ, మామూలుగా పెట్రోల్ బంక్ అంటే ఎవరో జెంట్స్ రన్ చేస్తారు, మగవాళ్ళ ఫీల్డ్ అనుకుంటాం జనరల్గా యాక్చువల్గా. బట్ ఇద్దరు రెండు బంకులు రన్ చేస్తుంది ఇద్దరు ladies. Please give big claps అండి. ఎందుకంటే జెంట్స్ ఉన్న ఫీల్డ్లో లేడీస్ వెళ్ళి అంత ఇదిగా అనుకుంటే not a joke అండి. కొన్ని అదొకటే అనుకుంటారా, ఇద్దరు డాక్టర్స్.
ఈరోజు మా అన్నయ్య చెప్పినట్లు గర్ల్స్ గర్ల్స్ కాలేజ్ ఎందుకనే నువ్వు ఇవాళ నన్ను అంత అర్జెంటుగా రమ్మంటున్నావు, నాకు లీవ్ లేదు అంటే, లేదు లేదు ఇవాళ మనం యూనిఫామ్ ఇచ్చేది మొత్తం కూడా అమ్మాయిలే, వాళ్ళకి మీరు ఇన్స్పిరేషన్గా ఉండాలి, డాక్టర్స్ వచ్చి డాక్టర్ గారు ఇద్దరు వస్తున్నారు, నువ్వు కూడా రా అంటే అంత అరవై మంది అమ్మాయిలేనంటే అవును జూనియర్ కాలేజ్ మొత్తం అమ్మాయిలకి సీట్స్ అలాట్ చేశారు అని చెప్పారు. Very happy thing really. If a women success definitely the family will be success. Me dreams మీరు కనుక అచీవ్ చేసుకున్నట్లయితే లైఫ్లో మీరు వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం అవసరం ఉండదన్నమాట. నిజంగానే క్రెడిబిలిటీ ఉండాలి. యూనిఫామ్ ఇచ్చేది చిన్నదైనా కానీ, డొనేషన్ అనేది చిన్నదైనా కానీ దాని వెనకాల ఇచ్చేవాళ్ళు మీకు ఆ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి.
ఒక గొప్ప కార్యక్రమం చెయ్యాలి అని అంటే ఏ కార్యక్రమం చేస్తామో, మనం ఇచ్చిన రూపాయి ఎంతవరకు సద్వినియోగం అవుతుంది అనేది కూడా ఆయన చేతిలో పడింది కాబట్టి మాకు ఎటువంటి డోకా లేదు. ఇంతటి గొప్ప కార్యక్రమానికి మమ్మల్ని కూడా పాల్పంచుకునే అవకాశం కలిగించారు. ఇంకా ప్రథమంగా చూసుకుంటే ఇప్పుడు మనం మెయిన్గా ప్లస్ టూ స్టూడెంట్స్ మీరు అందరూ ఉంది. ప్లస్ టూ స్టూడెంట్స్ అనేది ప్రతి ఒక్కరికి ఐదర్ బాయ్స్ అవ్వచ్చు, గర్ల్స్ అవ్వచ్చు, లైఫ్ టర్నింగ్ స్టేజ్ అనేది చెప్పుకోవచ్చు. ఎలా ఉండిద్దంటే ఒక్క చెక్క మీద మీరు నడుస్తుంటే కింద పడితే సముద్రం అన్నా ఉండిద్ది, నడిచి ఒడ్డుకెళ్తే అటు ఒడ్డునన్నా చేరుకుంటారు. ఈ ఇంటర్ అనే ఏజే అంత క్రిటికల్ ఉండే ఏజ్. మెయిన్గా ప్రతి ఒక్కళ్ళు చదువుకుంటున్న ఈ ఇంటర్మీడియట్ స్టేజ్లో మీరందరూ గమనించుకోవాల్సింది మార్నింగ్ లేచిన తర్వాత మీ గోల్. ఇందాక ప్రకాష్ గారు మమ్మల్ని చెప్పి పొగిడారు, పెట్రోల్ బంక్స్ చూస్తున్నాం, డాక్టర్స్, పొలిటికల్గా ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉండడానికి ఇక్కడ మీ టీచర్స్ అందరూ కూడా ఇంత సక్సెస్ అవ్వడానికి అందరికీ ఉన్న మెయిన్ కారణం ఏంటంటే గోల్.